ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో జగన్ గజ దొంగ అంతా క్షమాపణ చెప్పాలి, జంతు కొవ్వు గురించి పెద్ద రాద్ధాంతం జరుగుతుంది. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక ఇచ్చింది. ఇంకా సుబ్బారెడ్డి గారి పిఏ ఖాతాలోకి వచ్చిన కోట్ల సంగతి ఏంటని చెప్పి ఆయన్ని ప్రశ్నించింది. ఇటు ఆ స్టేట్మెంట్ మీదకి వచ్చి సుబ్బారెడ్డి గారిని ప్రశ్నించింది. అసలు మాకేం సంబంధం లేదని చెప్పి వీళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. మళ్ళీ పైపెచ్చి వీళ్ళు ఏం మాట్లాడతారు, లేదండి యానిమల్ ఫ్యాట్ కలుస్తుందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, మరి యానిమల్ ఫ్యాట్ కలవలేదు కదా అని చెప్పి వైసీపీ నేతలు చాలా కరాఖండిగా కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడుతున్నారు. ఓకే ఫైన్, బాగానే ఉంది. అసలు ఆ కల్తీ నెయ్యి అసలు కాదు, మీరు పెట్టింది చాలా నెక్స్ట్ లెవెల్ నెయ్యి, ఏ ప్లస్ ప్లస్ ఏ, అసలు అలాంటి నెయ్యి ప్రపంచంలో ఎక్కడా దొరకదు. అలాంటి నెయ్యిని మీరు తిరుమల శ్రీవారికి సప్లై చేశారు, బాగానే ఉంది. సరే, ఇంత రాద్ధాంతం జరుగుతుంది కదా, ఈ ఫిబ్రవరి పదకొండున మీ పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి రండి, చర్చిద్దాం అని టీడీపీ ఇప్పుడు వైసీపీకి బహిరంగ సవాల్ విసురుతుంది. నిజంగా వైసీపీ దీన్ని యాక్సెప్ట్ చేసిద్దా లేదో కూడా మీరు నాకు మస్ట్ కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించి వాస్తవాలన్నింటినీ ముసుగేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సో అసలు వైసీపీ హయాంలో తిరుమలకు సరఫరా చేసింది నెయ్యే కాదని, నూటికి నూరు పాళ్ళు రసాయన మిశ్రమం అని స్పష్టంగా ఉంది ఎన్డీఆర్ఐ ఎన్డీడీబీ రిపోర్ట్లు. కానీ వైసీపీ ఏం మాట్లాడుద్ది, లేదు అసలు దాంట్లో యానిమల్ ఫ్యాట్ కలవలేదు కదా, మరి అలాంటప్పుడు మీరు ఎలా అంటారు అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది అనమాట. సో ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్గా ఫిబ్రవరి పదకొండున సరిగ్గా పదకొండు గంటలకి మీ పదకొండు మంది ఎమ్మెల్యేలని తీసుకుని వచ్చి అసెంబ్లీలో చర్చించగలిగే దమ్ము వైసీపీకి ఉందా? ప్రతిపక్ష హోదా లేదు, మేము రాము, ఇలాంటి టైంపాస్ ముచ్చట్లు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అన్నారు అనమాట. అంతకుముందేమో ఎలక్షన్స్ అప్పుడేమో ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పి ప్రతి ఎమ్మెల్యేని ప్రతి మాజీ మంత్రిని పొగిడిన జగన్మోహన్ రెడ్డి గారు మొన్న నేషనల్ మీడియా రిపోర్టర్ ఆవిడ అడిగింది అనమాట. ఆవిడ పేరు ఏదో సమ్ లక్ష్మీ ఏదో ఉంది, Lakshmi Patnaik, she's from Bihar. ఆవిడ ఒక మాట అడిగింది జగన్మోహన్ రెడ్డి గారిని, ఏమని, మరి మీ ఎమ్మెల్యేలేమో అసెంబ్లీకి వెళ్లకుండా డబ్బులు తీసుకుంటున్నారు కదా, ఇప్పుడు వెళ్తే ఎంతో కొంత వస్తాయి కదా అని చెప్పి మాట్లాడితే, మా ఎమ్మెల్యేలకి ఏం కర్మ, మా ఎమ్మెల్యేలకి అంత కర్మ లేదు, వాళ్ళందరూ వెల్ సెటిల్డ్ అని చెప్పి చెప్పారు. అప్పుడేమో ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఇప్పుడేమో లేదు వాళ్ళకి అంత కర్మేం పట్టలేదంట. అంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన శాసనసభ్యులు శాసనసభకి రాకుండా, ప్రజల కోసం పరితపించకుండా, పోరాడకుండా, వాళ్ళ సమస్యలను పట్టించుకోకుండా ఆ డబ్బులు వద్దంట, గౌరవ వేతనం వద్దంట. సరే గౌరవ వేతనం వద్దు, ప్రజా సమస్యలపైన మాట్లాడాలి కదా.
ఇప్పుడు మీరు ఇన్నాళ్ళు బట్టి ఏం మాట్లాడుతున్నారు? మెడికల్ కాలేజ్ ప్రైవేట్ గారు అన్నారు, ఇప్పుడు కల్తీనే అన్నారు. పరకామణి అసలు మీకు లెక్కలేదే కాదు, డాలర్లు దొబ్బేసినా సరే మీరు మీరు పట్టించుకోరు. కాబట్టి కరెక్ట్గా ఫిబ్రవరి పదకొండు ఉదయం పదకొండు గంటలకి ప్రెస్ మీట్ అసెంబ్లీలో చర్చిద్దాం రండి అని చెప్పి ఇప్పుడు టీడీపీ బహిరంగ సవాలు వస్తుంది. సో వైసీపీ వచ్చిందా రాదో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.